హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Rekha. Welcome to Rekha cutie 9531 YouTube channel. Friends, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈ రోజు నుంచి ఈ ఛానల్లో కంటిన్యూగా వ్లాగ్స్ అయితే వస్తూ ఉంటాయి, తప్పకుండా చూసి అయితే లైక్ చేయండి.
ఫ్రెండ్స్, ఈ వ్లాగ్ వచ్చేసరికి స్కూల్ స్టార్ట్ అయిన
third day or fourth day, ఈ 2 డేస్లోనే అనమాట ఈ వీడియో అయితేను. సో 1 వీక్ ముందు వీడియోస్ కాబట్టి కొంచెం నాకు కన్ఫ్యూజన్గా ఉంది, గుర్తులేదనమాట. సో ఇంకా రేపటి నుంచి మీకు వచ్చే వీడియోస్ అన్నీ కూడా నేను ఫ్రెష్ వీడియోసే షేర్ చేస్తానండి. ఇంతటితో ఓల్డ్ వీడియోస్ అన్నీ కూడా అయిపోతాయి. ఇంకా ఆ తర్వాత నేను కొద్ది రోజులు వీడియోస్ కూడా షూట్ చేయలేదు. అండ్ ఎంత ట్రై చేసినా కూడా మీకు నేను ఈ మంత్లో అయితే చాలా డేస్ అయితే వీడియోస్ సరిగా పోస్ట్ చేయలేకపోయాను. సో ఇంకా మీదట అయితే మీకు రెగ్యులర్గా వీడియోస్ అనేది నా లైఫ్ స్టైల్ గురించి అయితే ఖచ్చితంగా పోస్ట్ చేసుకుంటానండి. వీడియోస్ అయితే తప్పకుండా అయితే చూడండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే తప్పకుండా లైక్ అయితే ఇవ్వండి. సో మీరు ఇచ్చే లైక్ కొంచెం బూస్టింగ్ అయితే ఇస్తుంది, ఇంకొంతమందికి అయితే రీచ్ అవుతుంది కాబట్టి సో మన ఛానల్ అనేది గ్రోత్ అవ్వడానికి ఛాన్సెస్ ఉన్నాయి. సో ఇంక ఇక్కడైతే మా అమ్మాయికి స్కూల్కి అయితే రెడీ చేస్తున్నానని చెప్పాను కదండి. సో తనకైతే ఇంక ఇక్కడ జడ వేస్తూ ఉన్నాను. ఇంకా యూనిఫామ్ వేసేంత వరకు రిబ్బన్స్ అవి ఏం కట్టలేదనమాట. అంటే యూనిఫామ్ ఈరోజు ఈవినింగ్ అట్లా తెచ్చేస్తాం టైలర్ షాప్ నుంచి. తెచ్చిన తర్వాత ఇంకా మంచి రోజు చూసంటే కొత్త బట్టలు కదా, సో కొత్త బట్టలు వేసుకోపోవాలంటే మంచిగా ఫ్రైడే అట్లా అయి ఉంటే తలస్నానం చేపించి మంచిగా వేసి దేవుడికి పూజ చేపించి పంపించవచ్చు అని చెప్పేసి ఇంకా ఈరోజు తీసుకొచ్చిన తర్వాత నెక్స్ట్ డే నుంచి అయితే వేద్దామని వేయలేదు. సరే అని చెప్పేసి ఇంకా జడ అయితే వేశాను. మంచిగా అంటే నూనె పెట్టి దువ్వేశాను. హెయిర్ ఫాల్ అయితే ఎక్కువ అవుతుంది తనకి. సో అదే అక్కడ చూపిస్తున్నాను అనమాట. హెయిర్ అంతా రాలిపోతుంది. ఇంకా దానికి ఏమైనా ఆయిల్ కానీ ఏదైనా మారుద్దామని చెప్పేసి అయితే అక్కడ మాట్లాడుకుంటూ జడ అయితే వేసేసాను. నెక్స్ట్ అయితే ఇంకా స్కూల్కి అయితే కొంచెం హాఫ్ అన్ అవర్ ముందే రెడీ అయిపోయింది కాబట్టి ఇంకా టైం ఉంది, చాలా టైం అయితే ఉందని చెప్పేసి ఇంకైతే నిన్న ఈవినింగ్ అయితే మా హస్బెండ్ మా పెద్దమ్మ ఇద్దరు కూడా అనుకోకుండా చిత్తూరుకి అయితే వెళ్ళారు. అండ్ చిత్తూరుకి వెళ్ళేసి అక్కడ నుంచి కూడా బుక్స్ అన్నీ కొనుక్కొచ్చారనమాట. అంటే టెక్స్ట్ బుక్స్ స్కూల్లో ఇవ్వలేదు, బయట కొనుక్కోమని చెప్పేశారు 7th క్లాస్కి 9th క్లాస్కి. సో పెద్దమ్మాయి 9th class and చిన్నమ్మాయి అయితే 7th క్లాస్కి అనమాట ఈసారి ప్రమోట్ అయ్యింది. సో ఇంకా వాళ్ళకిద్దరికి సంబంధించిన టెక్స్ట్ బుక్స్ అన్నీ కూడాను ప్రగతి బుక్ స్టాల్లో అయితే చిత్తూరులో తీసుకొని వచ్చారు PCR దగ్గర. అండ్ ఇంకా నోట్ బుక్స్ మాత్రం స్కూల్లో ఇస్తారనమాట. నోట్ బుక్స్, డైరీలు, తర్వాత ఇవన్నీ కూడా స్కూల్లో ఇస్తామని చెప్పారు. సో ఇంకా వీటికి మనకి టెక్స్ట్ బుక్స్కి అయితేను పెద్దగా అమౌంట్ అనేది అవ్వదు, కానీ నోట్ బుక్స్కి అయితే దాదాపు చిన్నమ్మాయికి 7,000 8,000 వేశారు, పెద్దమ్మాయికి 8,500 ఏమో వేశారు.
సో చాలా కాస్ట్ అనిపించింది నాకు కూడా టెక్స్ట్ బుక్స్, నోట్ బుక్స్ అయితేను. సో అవన్నీ కూడా ఇంకా ఇప్పుడే తీసుకురాలేదు, ఒక్కొక్కటే కుదురుస్తూ ఉన్నామన్నమాట. ఎందుకంటే మనీ ఒకేసారి అన్నీ కొనుక్కోరావాలంటే మనీ కూడా అడ్జస్ట్ అవ్వాలి కదా, అందుకని చెప్పేసి. అండ్ ఇంకా బుక్స్ అన్నీ కూడా కౌంట్ చేస్తూ ఉన్నాను, ఏ సబ్జెక్టు అంటే అన్నీ క్లియర్గా వచ్చాయా లేదా సబ్జెక్ట్స్ పరంగా, అలాగే 7th క్లాస్కి ఎన్ని ఇచ్చారు, 9th క్లాస్కి ఎన్ని ఇచ్చారని చెప్పి. సో 7thకి తక్కువే ఇచ్చారు, 9th క్లాస్కి మాత్రం ఎక్కువ ఇచ్చారనమాట. ఒక 12 13 ఉన్నాయి బుక్స్ అయితే. అలాగే ఇంకా వాటితో పాటు కొన్ని కాంప్లిమెంటరీగా కొంచెం బ్రౌన్ షీట్స్, తర్వాత అలా కొన్ని ఇచ్చారనమాట. అంటే బుక్స్కి వేసుకోవడానికి. అలాగే లేబుల్స్ ఇచ్చారు, ఇంకా అవన్నీ కూడా తీసుకొచ్చారు. అలాగే టేబుల్ బుక్స్ అనమాట ఇవి. సో ప్రతి సంవత్సరము ఒక్కొక్క టేబుల్ బుక్ అయితే కొనుక్కుంటారు స్కూల్ స్టార్ట్ అయినప్పుడు. మళ్ళీ స్కూల్ ఎండ్ అయ్యేలోపు ఒక 2-3 బుక్స్ మళ్ళీ కొంటారనమాట. అదేం చేస్తారో తెలియదు. అలాగే జామెంట్రీ బాక్స్ అంటాం కదా, సో ఆ బాక్స్ కూడా మ్యాథమెటిక్స్కి కావాల్సినవన్నీ కూడా ఇందులో ఉంటాయి, అవన్నీ కూడా కొనుక్కొని వచ్చుకున్నారు. సో ఒకసారి షాపింగ్ వెళ్తే ఈజీగా ఒక 3000 నుంచి 5000 వరకు బిల్ చేసేసి వస్తున్నారనమాట మా ఆయనకి. సో ఈ మధ్య 2-3 మంత్స్ నుంచి వచ్చిన జీతం అంతా వీళ్ళ బుక్స్కి, వీళ్ళ షాపింగ్లకి సరిపోతూ ఉంది చెప్పాలంటే. అయినా ఇంకా మనకి తప్పదు కదా, అన్నీ చూడాలి, అన్నీ ఉంటేనే కదా ఇంకా పిల్లల ఫ్యూచర్ గురించి కూడా ఆలోచించాలి. కాబట్టి మనం కష్టపడేదే పిల్లల చదువుల కోసం. అలాంటప్పుడు ఇంక వాళ్ళు ఏం అడిగినా మనం తెచ్చి ఇవ్వాల్సిందే, తప్పదు. ఇంకా అలాగే మేము కూడా షాపింగ్స్ అవి చేస్తూ ఉన్నాం అనమాట. పిల్లల్ని ఇద్దరిని బాధ పెట్టకుండా మంచిగా మనం కష్టపడైనా వాళ్ళిద్దరిని బాగా చదివించాలి అనేది మా ఆలోచన. ఎందుకంటే పిల్లలకి మనం ఏమి ఇవ్వకపోయినా పర్లేదండి, కానీ మంచిగా మంచి చదువునిచ్చి వాళ్ళకి ప్రేమను పంచితే చాలు. ఈ రెండు ఉంటే వాళ్ళ లైఫ్లో ఎదిగిపోతారనమాట. తల్లి తండ్రి ప్రేమ చాలా ఇంపార్టెంట్, దాంతోపాటు చదువు చాలా ఇంపార్టెంటు. సో అమ్మాయిలు కాబట్టి కొంచెం స్ట్రాంగ్గా వాళ్ళని పెంచాలి, అలాగే చదువు కూడా మంచిగా వాళ్ళకి ఇవ్వాలి. అప్పుడే వాళ్ళు ఎప్పటికైనా మంచిగా ముందుకు ఎదిగి వెళ్తారనమాట ధైర్యంగా. సో ఫ్యూచర్లో కూడా వాళ్ళ లైఫ్ వాళ్ళే ఫేస్ చేసుకునేలాగా అయితే తయారవుతారనమాట. సో ఇక్కడైతే మా పెద్దమ్మాయి మార్క్స్ లిస్ట్ అయితే వచ్చింది, అంటే ప్రోగ్రెస్ కార్డు ఇచ్చారనమాట. అదైతే ఈరోజు అంటే నిన్న తీసుకొని వచ్చింది స్కూల్ నుంచి. సో మార్క్స్ ఎన్ని వచ్చాయని చెప్పి అయితే మీకు ఇక్కడ చూపిస్తాను చూడండి. తెలుగులో అయితే 95 వచ్చింది, అలాగే హిందీలో 99 వచ్చింది, ఇంగ్లీష్లో 90 వచ్చింది, అలాగే మ్యాథ్స్లో 98 అండ్ సైన్స్లో 91 అండ్ సోషల్లో 98 వచ్చింది. సో టోటల్ మార్క్స్ అయితే 571 వచ్చింది అండ్ 95.1% వచ్చిందనమాట. సో చాలా హ్యాపీ అనిపించిందండి. సెకండ్ వచ్చింది, క్లాస్కి సెకండ్ వచ్చింది తను. మామూలుగా నేను ఎప్పుడు చెప్తూ ఉంటాను ఫస్ట్ రావాలి ఫస్ట్ రావాలని చెప్పి. సో తనైతే ఏం చెప్తుందంటే నేను ట్రై చేస్తాను మమ్మీ ఫస్ట్ రావడానికి అని చెప్తుంది. సో బాగా చదివే పిల్లలు ఒక 5 మెంబర్స్ ఏమో వీళ్ళు బెస్ట్ ఫ్రెండ్స్గా ఉంటారు. వాళ్ళలో ఒక అమ్మాయి ఎప్పుడు ఫస్ట్ వస్తూ ఉంటుంది, మా అమ్మాయి సెకండ్ వస్తూ ఉంటుంది అనమాట. నాకైతే ఎంత చదివినా సరిపోదనిపిస్తుంది, నువ్వు ఫస్టే రావాలి అని చెప్తూనే ఉంటాను. సో తన అంతే తన లెవెల్ వరకు తను ట్రై చేస్తూనే ఉంటుంది, ఎంత చదవాలో అంత. ఇంకా తన గురించి ఇక్కడ గుడ్ కాంప్లిమెంట్స్ కూడా ఇచ్చారు. సో అలాగా 9th క్లాస్కి ప్రమోట్ అయినట్లుగా ఇక్కడ ఉందన్నమాట. రీమార్క్స్ ఏం లేదు, ప్రమోటెడ్ టు 9th class అని చెప్పేసి అయితే ఉంది. సో హ్యాపీగా ఉంది నాకైతే. కాకపోతే మనకి ఇదే చాలా అనిపిస్తుంది, ఒక్కొక్కసారి అనిపిస్తుంది ఫెయిల్ అవ్వకుండా పాస్ అయితే చాలని చెప్పి. కానీ మనం అది పిల్లలకి ఎప్పుడు చెప్పకూడదు, నువ్వు ఫెయిల్ అవ్వకుండా పాస్ అయితే చాలని ఎప్పుడు చెప్పకూడదు. ఇంకా వాళ్ళని ఎంకరేజ్ చేస్తూ ఉండాలి మంచిగా, నువ్వు క్లాస్ ఫస్ట్ రా, క్లాస్ సెకండ్ రా అట్లా చెప్తూ మోటివేట్ చేస్తూ ఉన్నామంటే వాళ్ళకు కూడా ఇంకా చదవాలి అనే ఆలోచన అయితే వస్తుంది.
హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. హోప్ మీరు అందరూ కూడా బాగున్నారని చెప్పేసి అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాను ఫ్రెండ్స్. సో ఇంకా స్కూల్కి అయితే మా పెద్దమ్మాయిని రెడీ చేసేసాను. చిన్నమ్మాయి అయితే వెళ్ళట్లేదు, తనకి కొంచెం ఫీవరిష్గా ఉంది. సో అందుకని చెప్పి తను ఇంకా పంపించలేదన్నమాట స్కూల్కి. అండ్ ఇంకా మండే నుంచి అయితే వెళ్తుంది. సో ఇంక ఈరోజు అయితే కొంచెం కొంచెం క్లీనింగ్ పనులు అవి చేసుకుంటూ ఉన్నాం అనమాట. సో మామూలుగా మనకి మంత్లీ ఉండే ప్రాబ్లమ్స్ ఉంటాయి కదా, సో వాటి వల్ల అయితే కర్టన్స్ ఇంకా అవన్నీ కూడా మిషన్కి వేస్తున్నాను. బయట ఎండ అయితే చాలా బాగా వస్తుంది, మళ్ళీ సడన్గా ఈవినింగ్ వర్షం వచ్చేస్తుంది అనమాట. అందుకని చెప్పేసి ఇప్పుడైతే తొందరగా వాష్ చేసేద్దామని చెప్పేసి, ఇంకా నిన్న మొన్న వేసినవే ఇంకా ఆరలేదు ఫ్రెండ్స్. ఈ మధ్య అంతా వర్షం పడిందని చెప్పాను కదా, సో దానివల్ల ఇంట్లో ఆరేసుకున్నాము. 2 డేస్ నిన్న వేసాను, సో ఇంకా ఆరలేదు ఇవి. అందుకే ఈరోజు ఎండ బాగా వస్తుంది కాబట్టి అంటే కర్టన్స్, టవల్స్, మ్యాట్స్ ఇవన్నీ ఈరోజు వాష్ చేస్తున్నా. అండ్ రేపు మళ్ళీ బెడ్షీట్స్ ఇవన్నీ కూడా వాష్ చేయాలన్నమాట. సో ఇప్పుడైతే టిఫిన్ తింటూ ఉన్నారు పిల్లోళ్ళు. ఒక అమ్మాయి రెడీ అవుతుంది, పెద్ద అమ్మాయి టిఫిన్ తింటూ ఉంది, స్కూల్కి రెడీ అవుతుంది. అండ్ ఇంకా మధ్యాహ్నంకి లంచ్ అవి ప్రిపేర్ చేయాలి. కొంచెం పిల్లలకి కావాల్సినవన్నీ కూడా అంటే బుక్స్ అన్నీ కొనేసాం. ఇంకా టైలర్ దగ్గర యూనిఫామ్స్ ఉన్నాయి, అవి తీసుకురావాలి. అలాగే షూస్ కొనాలన్నమాట. సో అది ఈరోజు కుదిరితే ఆ పనులన్నీ చూసుకుంటాము. అండ్ ఇంకా కొన్ని చిన్న చిన్న పనులు కూడా ఉన్నాయి టౌన్లో, సో అవన్నీ కూడా చూసుకొచ్చుకోవాలన్నమాట ఈరోజు అయితే. అండ్ వీడియో చూస్తూ ఉండండి, కంటిన్యూ అవుతూ ఉంటుంది. హాయ్ ఫ్రెండ్స్, సో పిల్లలకైతే ఈరోజు స్కూల్ లేదని చెప్పి స్కూల్ నుండి మెసేజ్ అయితే వచ్చింది. సో అందుకని చెప్పేసి అయితే ఇంకా మా పిల్లలు కూర్చొని టెక్స్ట్ బుక్స్ అయితే కొనుక్కొచ్చారు నిన్న అని చెప్పాను కదా. సో వాటికైతే బ్రౌన్ షీట్స్ వేసుకుంటూ ఉన్నారు. సో ఈరోజు అయితే కొంచెం అంటే ఈసారి కొంచెం కొత్త డిఫరెంట్ కలర్స్ అయితే తీసుకొచ్చుకుంది షీట్స్ అన్నీ, అవైతే వేస్తూ ఉన్నారనమాట కూర్చొని. ఇదిగోండి బ్లూ తెచ్చుకున్నారు. అండ్ వాటికి కొన్ని ఫ్రీ వచ్చాయని చెప్పాను కదా, అవి ఒక కలర్ వచ్చాయన్నమాట. ఇంకా వాళ్ళైతే కూర్చొని టెక్స్ట్ బుక్స్కి అంతా కూడాను షీట్స్ వేసుకుంటూ ఉన్నారు. నేనైతే వెళ్ళి ఇంకా కొంచెం జడ వేసేసుకొని వంట అయితే చెయ్యాలి. సో అదనమాట.
స్కూల్కి ఈ స్కూల్లో మా ప్రాబ్లమే ఇదే అండి, ఎప్పుడు పడితే అప్పుడు హాలిడేస్ ఇచ్చేస్తూ ఉంటారు. అది కొంచెం చిరాకు అనిపిస్తూ ఉంటుంది నాకు. ఒక పర్టిక్యులర్ టైం అంటూ ఉండదన్నమాట. అన్ని స్కూళ్ళకి ఉంటుంది, వీళ్ళ స్కూల్కి ఉన్నప్పుడు వేరే స్కూల్కి ఉండదు, వేరే స్కూల్కి ఉన్నప్పుడు వీళ్ళ స్కూల్కి ఉండదు అనమాట. అలాగా ఎప్పుడు పడితే అప్పుడు హాలిడేస్ ఇచ్చేస్తూ ఉంటారు. నాకైతే కోపం వస్తూ ఉంటుంది. స్కూల్ స్టార్ట్ అయిపోయిందంటే ఇప్పుడు బక్రీద్, మండే బక్రీద్ ఉంది, సో అలాంటి ఫెస్టివల్స్కి హాలిడేస్ ఇస్తారు, అంతేగాని ఎప్పుడు పడితే అప్పుడు ఇచ్చేస్తూ ఉంటారు. అది కొంచెం కోపం అనమాట. సో అలాగా ఇంకా సడన్గా మెసేజ్ పెట్టారు ఈరోజు మార్నింగ్ స్కూల్ లేదని చెప్పి. ఓకే అని చెప్పేసి అయితే ఇంకా వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటూ ఉన్నారనమాట.
ఇంకా అయితే ఇది ఈవినింగ్. సో ఈవినింగ్ వరకు అయితే మేము ఇంకా అట్లా ఇట్లా మొబైల్ చూసుకుంటూ టీవీ చూసుకుంటూ అట్లా టైం స్పెండ్ చేసేసాము. నేనైతే వీడియోస్ అట్లా ఎడిటింగ్ చేసుకోవడం, పిల్లలిద్దరు గేమ్స్ ఆడుకోవడం, టీవీ చూడడం అట్లా. అండ్ ఇంకా సాయంత్రం ఏమైనా తినాలనిపిస్తోంది అని కాల్ చేసి అయితే చెప్పామన్నమాట ఆయనకి. ఆయన అయితేను ఇంకా ఎన్ని పట్టుకొచ్చారో చూడండి స్నాక్స్ అయితే, ఒక్కొక్క రకం అయితే తీసుకురాలేదు. అండ్ మంచిగా దిల్ పసంద్ తీసుకొచ్చారు. అలాగే పెసరపప్పులు ఉంటాయి కదా ఆయిల్లో డీప్ ఫ్రై చేసినవి అవి. అండ్ ఇంకా మేమైతే పబ్బిళ్ళలు అంటాము, అవి చెక్కలు అంటారు కదా, అవి తీసుకొచ్చారు. అలాగే ఇంకా బాదాం పాలు మా పెద్దమ్మాయికి చాలా ఇష్టమని బాదాం పాలు అండ్ టాటా గ్లూకోజ్ ఒకటి తీసుకొచ్చారు. అలాగే మోమోస్ ఉంటాయి కదా అవి ఈసారి కొత్తగా ఏవైనా తీసుకొచ్చారు అంటే మోమోస్, అలాగే వెజ్ రోల్స్ అన్నమాట. ఇవి రెండు అయితే తీసుకొని వచ్చారు. సో ఎలా ఉంటాయో టేస్ట్ చేయండి, బాగుంటే ఇంకెప్పుడైనా తీసుకొచ్చి ఇస్తానని చెప్పారనమాట. సరే అని చెప్పేసి ఇంకా అవి టేస్ట్ చేద్దామని ఇక్కడైతే ఓపెన్ చేస్తూ ఉన్నాను. మోమోస్ అయితే ఏం బాగాలేదనిపించింది నాకు, అంటే రెడీమేడ్వేమో ఇవి, వాటిని అట్లా మనకి ఆయిల్లో వేసి డీప్ ఫ్రై చేసేలాగా ఉన్నారు. కాకపోతే టేస్ట్ అయితే అస్సలు బాగాలేదు. ఏదో అల్లం వెల్లుల్లి పేస్ట్ లోపల పెట్టేసి మోమోస్ తయారు చేస్తే ఎట్లుంటాయో అలా అనిపించింది. అవైతే నాకేం నచ్చలేదన్నమాట. బట్ తెచ్చేసారు కాబట్టి ఇంకా ఒక ప్లేట్కి 5 పెడతారు. సో అట్లా ఒక ప్లేట్ అయితే తీసుకొచ్చారనమాట. ఇంకా అవి ఎలాగో అలా తినేసాము సాస్లో వేసుకొని. ఇంకా అలాగే మోమోస్తో పాటు వెజ్ స్ప్రింగ్ రోల్స్ కూడా తీసుకొచ్చారు. ప్లేట్కి 4 ఏమో వచ్చాయి. వాటికి ఇంకా సాస్ కూడా ఇచ్చారనమాట, మైనస్ సాస్ ఇవన్నీ ఇచ్చారు. సో ఇంకైతే మంచిగా అవైతే చాలా చాలా టేస్ట్ బాగున్నాయి. నేను పిల్లలు ఇద్దరం మేము ముగ్గురం తిన్నాము. అండ్ మోమోస్ స్ప్రింగ్ రోల్స్ రెండు కూడా మేమే తిన్నాము. ఆయనకి ఇలాంటి జంక్ ఫుడ్ అంతా నచ్చదు అండ్ ఇలాంటి బయట ఫుడ్ అంతా కూడా ఎక్కువ అవాయిడ్ చేస్తూ ఉంటారు. తనకి ఏవైనా ఇంట్లో చేసామంటే తృప్తిగా తినేస్తారు, కానీ ఇట్లా వెరైటీ వెరైటీ ఫుడ్ అంటే అంతగా తినరనమాట, లైక్ చేయరు. ఊరికే హెల్త్ పాడవుతుందని మమ్మల్ని అరుస్తూ ఉంటారు. అయినా కూడా మేము పట్టించుకోమన్నమాట, తింటూనే ఉంటాము. సో అలాగైతే ఇంకా నేను టేస్ట్ చేసి చెప్తాను ఉండండి మీకు ఎలా ఉన్నాయో అని చెప్పేసి అయితే నేను టేస్ట్ చేద్దామని ఒకటి తీసుకున్నాను. కానీ కొంచెం అంటే ఫస్ట్ తిన్నప్పుడు ఒక రకంగా అనిపించింది, అంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ టైప్లో అట్లా ఒక రకంగా తీయ తీయగా కారం కారంగా అనిపించింది. అండ్ తర్వాత తింటూ ఉంటే నములుతూ ఉంటే బాగుంది టేస్ట్ అయితే. అంటే మనం ఆ సాస్ అవన్నీ వేసుకుంటాం కాబట్టి తింటూ ఉంటే బాగుండిందనమాట. ఎలాగో అలాగా ఇంక తెచ్చిన వేస్ట్ చేయడం ఎందుకని చెప్పేసి అయితే మేము తినేసాము. ఈ మోమోస్లో కూడాను మనకి వెరైటీగా ఇంకా ఫ్లేవర్స్ చాలా ఉంటాయి. బట్ నాకు వీటి గురించి పెద్దగా ఐడియా లేదు. నేను నా లైఫ్లోనే ఫస్ట్ టైం నేను ఈ మధ్య చాలా వరకు ఎప్పుడు తినని ఫుడ్ ఐటమ్స్ తింటూ ఉన్నాను. అలాంటి వాటిలో ఇది కూడా ఒకటి అనమాట. లైఫ్లోనే ఫస్ట్ టైం నేను మోమోస్ ట్రై చేశాను అండ్ ఈరోజు తినాలనిపించింది. సో ఆయన లక్కీగా తీసుకొచ్చారు. నేను ఎంతో ఆశగా తీసుకున్నాను అనమాట, ఎలాగైనా తినేద్దాం చాలా బాగుంటాయని చెప్పి. బట్ బాగున్నా బాగాలేకపోయినా ఇష్టంగా తెచ్చారు కాబట్టి వాటిని వేస్ట్ చేసామనుకోండి, ఇంకొక రోజు మేము ఏం అడిగినా తెచ్చేవారు, అందుకే తినేసాము. అలాగే ఇంక మా పెద్దమ్మ ఎప్పుడైనా కాల్ చేసి డాడీ స్నాక్స్ ఏమైనా తీసుకొని రా తినాలనిపిస్తుంది అంటే వెంటనే తెచ్చేస్తారండి. తనంటే అంత ఇష్టం అనమాట ఆయనకి. సో ఏంటంటే ఇద్దరు ఆడపిల్లలే ఉండడం వల్ల మాకు కొంచెం అతి ప్రేమ ఎక్కువ అనమాట. అంటే ఫ్యూచర్లో మన దగ్గర ఒక 25 ఇయర్స్ వరకు అలా ఇలా చదువుకుంటూ ఉంటే ఒక 25 ఇయర్స్ వరకు మన దగ్గర ఉంటారు. ఆ తర్వాత ఎలాగో పిల్లలు మనతో ఉండరు. మోస్ట్లీ చెప్పాలంటే 20 ఇయర్సే ఉంటారు. ఆ తర్వాత ఉద్యోగం అని అవని ఇవని, ఆ తర్వాత మ్యారేజ్ అని అట్లా వెళ్ళిపోతారు. కాబట్టి ఉన్న రోజులు మనం హ్యాపీగా చూసుకోవాలి. వెళ్ళిన చోట ఎలా ఉంటారో మనం మన చేతుల్లో ఉండదు, మనం రాసి పెట్టలేదు కదా. ఆ ఉద్దేశంతో మా ఆయన అయితే ఏంటంటే పిల్లలు మన దగ్గర ఒక 20 ఇయర్స్ వరకు ఉంటారు, వాళ్ళకి ఏ లోటు లేకుండా హ్యాపీగా చూసుకోవాలి అనే ఆలోచనతోటి వాళ్ళు ఏం అడిగినా కూడా చేసేస్తూ ఉంటారనమాట. సో అలాగా నాకు కూడా ఒకసారి అనిపిస్తూ ఉంటుంది. అండ్ ఇంకా నెక్స్ట్ అయితే ఇక్కడ బయట నేను మెంతులు నారపోసానని చెప్పాను కదండి. సో మెంతులు అయితే కూరాకు నారపోసాను, అదైతే బాగా వచ్చేసింది. ఈ మధ్య వర్షం పడింది కాబట్టి మంచిగా ఇగుర్లు వచ్చేసింది, అంటే మొలకలు వచ్చేసింది. అలాగే ఈ పుదీనా అనమాట. సో పుదీనా మొలకలు నాటానని చెప్పాను కదా, ఆ పుదీనా కూడా చూసారా, ఈ మధ్య వర్షాలు బాగా పడుతున్నాయి కాబట్టి మెంతికూర కూడా బాగా మొలకలు అయితే వచ్చేస్తుంది, వర్షాలు పడుతూ ఉన్నాయి కాబట్టి. వాటితో పాటు ఇంకా పుదీనా నాటాం కదా, అది కూడా బాగా వస్తుంది. ఇక్కడ తెలియకుండా పీకేసాను నేను, అది చనిపోయింది అనుకొని, సో మళ్ళీ నాటుతున్నాను అనమాట. సో ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే కనుక like, share, subscribe and comment. Bye friends, thank you.